అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కౌంటింగ్ స్టార్ట్ అయింది, కౌంటింగ్ జరుగుతూ ఉంది. అయితే ఇదే సమయంలో ఒక బాధాకరమైన చేదు వార్తని మనం వింటా ఉన్నాం. ఎన్నికల్లో పోటీ చేసినటువంటి Mohammed Anwar Indian National Congress party నుంచి ఆయన పోటీ చేశారు. ఒక రకంగా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా చెప్పుకోవాలి. 40 ఏళ్ల వయసు ఉంటుందట ఆయనకి. ఆయన నిన్న రాత్రి గుండెపోటుతో మరణించారు అనేటువంటి విషయం మనం వింటా ఉన్నాం, మనం తిరిగి వస్తా ఉన్న సమాచారం. నిజంగా కూడా బాధాకరం. ఇలా ఒకవైపు ఎన్నికల కౌంటింగ్ జరుగుతూ ఉంది. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పోటీ చేసిన అభ్యర్థిగా ఆయన పాల్గొవాలి. తనకి ఎన్ని ఓట్లు వచ్చాయి, తనకి ప్రజల ఆశీర్వాదం ఎలా ఉంది అనేటువంటిది ఆయన చూసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆయన కానరాని లోకానికి వెళ్ళిపోయారు. నైట్ గుండెపోటుతో చనిపోయారు అనేటువంటి వార్త మనకి వినపడుతూ ఉంది. ఆయన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు. గత అక్టోబర్ 22వ తారీఖున ఆయన నామినేషన్ దాఖలు చేశారట. ఆయన నామినేషన్ని ఎన్నికల అధికారులు కూడా స్క్రూటినీ చేసి ఓకే కూడా చేశారు. ఆయన ఎన్నికల్లో ప్రచారం కూడా నిర్వహించారు. ఆయన ఎర్రగడ్డ ప్రాంతంలో ఉంటారు. ఆ ఎర్రగడ్డ ప్రాంతంలో ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రజల్లో ఆయన ఎన్ని ఓట్లను సంపాదించగలిగారు, మొత్తం జూబ్లీహిల్స్లో ఆయన ఎంత ప్రభావం చూపించగలిగారు. సరే, ఆయన గెలుస్తాడు అని చెప్పడం కాదు, కానీ ఎన్నికల్లో ప్రతి అభ్యర్థి ఇండిపెండెంట్ అయినా సరే తనకి ఎన్ని ఓట్లు వచ్చాయి, తనకి ప్రజల ఆశీర్వాదం ఎంత దక్కింది తెలుసుకోవాలనేటువంటిది ఉంటుంది కదా. ఖచ్చితంగా ఆయన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో ఆయన పాల్గొవాలి, ఆయన తనకు వచ్చిన ఓట్లను చెక్ చేసుకోవాలి. కానీ పొద్దున్నే విషాదకరమైన వార్త తెలుస్తూ ఉంది. నిన్న రాత్రి ఆయన గుండెపోటుతో మరణించారనేటువంటి వార్త. ఆయన పేరు మహమ్మద్ అన్వర్. ఆయన పోటీ చేసింది ఇండియన్ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆయన వయసు 40 ఏళ్ళు. ఆయన ఎర్రగడ్డ నివాసం ఉంటారు. ఆయన రాత్రి గుండెపోటుతో మరణించారు. ఈ వార్త విని ఎర్రగడ్డలో అక్కడ స్థానికులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, చాలా బాధపడుతున్న పరిస్థితి. అతని కోసం ఎన్నికల ప్రచారం చేసిన వాళ్ళు, అతని బంధుమిత్రులు చాలా బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఆ ఇంటి దగ్గర నెలకొంది. ఎన్నికల కౌంటింగ్ జరుగుతూ ఉంది. ఒక పక్కన మహమ్మద్ అన్వర్కి ఎన్నోట్లు వచ్చాయని తెలుసుకోవాలనేటువంటి కుతూహలం వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ బంధువుల్లో అందరిలో కూడా ఉంటుంది. కానీ అదే సమయంలో వాళ్ళు ఒక బాధాకరమైన వార్త, వినకూడని వార్త వింటాం విషాదమే కదా మరి. ఈ మరణం నిజంగా కూడా బాధాకరం.